జనం కోసం జగన్, జగన్ కోసం జనం. అవును, జగనన్న ప్రజల మధ్యలోకి వస్తే మామూలుగా ఉండదు. జన సునామీనే, జన ప్రభంజనమే. మేమంతా సిద్ధం అనేది ఒక యాత్ర కాదు. ప్రజలతో జగనన్నకు ఉన్న ఒక ఎమోషన్, ప్రజలకు జగనన్నకు ఉన్న ఒక అనుబంధం, ప్రజలతో జగనన్నకు ఉన్న ఒక ఆప్యాయత, ప్రేమానురాగాలు. అందుకే మేమంతా సిద్ధం యాత్రకు దారి పొడవునా నీరాజనాలు పలుకుతున్నారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా కిలోమీటర్ల మేర బారులు తీరుతున్నారు. జగనన్న బస్సుపై పూలవర్షం కురిపిస్తూ హారతులిస్తూ ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. కనిపించిన ప్రతి ఒక్కరికి చిరునవ్వుతో అభివాదం చేస్తూ ముందుకు సాగుతున్నారు మన జగనన్న. ఇక మేమంతా సిద్ధం అంటూ బహిరంగ సభలకు జనాలు పోటెత్తుతున్నారు. దుష్ట చతుష్టయం ఎంత ప్రయత్నించినా జనం నుంచి జగనన్నని ఎప్పటికీ వేరు చేయలేరు.